బైబిల్లో హాగరు అనే స్త్రీ గురించి మీకు తెలుసా? తను ఎన్నో అవమానాలు పడి, ఎన్నో నిందలు పడి, ఎన్నో శ్రమలు పడి కూడా దేవుడి కృపను తను పొందుకుంది. అయితే ఈరోజు హాగరు జీవితం గురించి మనం తెలుసుకుందాం. ఇలాంటి మరికొన్ని బైబిల్ స్టోరీస్ మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో, మీ చర్చ్ గ్రూప్స్లో ఈ వీడియోస్ అన్ని కూడా షేర్ చేసుకోండి. ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోయినట్లయితే ఈ హాగరు ఎవరంటే తను ఒక ఐగుప్తీరాలు. తను అబ్రహాము కింద పనిచేసే ఒక స్త్రీ. అయితే అప్పటికే అబ్రహాము అనే వ్యక్తిని దేవుడు పిలుచుకొని తనను ఒక గొప్ప స్థితిలో ఉంచుతాడు. అబ్రహాముకి వయసు ఎక్కువైపోయిన తర్వాత సారాకి అబ్రహాముకి పిల్లలు ఉండరు. పిల్లలు లేకపోవడంతో సారా ఎంతో బాధపడతా ఉంటది. దేవుడు సారాకి వాగ్దానం ఇస్తాడు, నీకు ఖచ్చితంగా సంతానాన్ని నేను ఇస్తా అని. కానీ వారి వయసును చూసుకొని, అక్కడున్న పరిస్థితులు చూసుకొని తను దేవుని మీద పూర్తి విశ్వాసం ఉంచదు. అయితే ఈ సారా చెప్తుంది కదా, మరి నాతో అయితే సంతానం లేదు కాబట్టి నువ్వు ఈ హాగరుని వివాహం చేసుకొని తన ద్వారా సంతానాన్ని పొందుకుందామని చెప్పేసి తన భర్త అయిన అబ్రహాంతో చెప్తుంది. చెప్పినప్పుడు అబ్రహాము దానికి అంగీకరించి తన ద్వారా సంతానాన్ని పొందుకుందామని చెప్పేసి అనుకుంటాడు. అయితే వీరు అనుకున్న రీతిగానే కొన్ని రోజులైన తర్వాత అబ్రహాము ద్వారా హాగరు గర్భవతి అవుతుంది. అయితే ముందుగా సారానే హాగరు ద్వారా గర్భఫలాన్ని పొందుకుందాం అనుకుంటుంది. కానీ తను గర్భఫలాన్ని పొందుకునేసరికి తనలో ఒక జలస్ అనేది స్టార్ట్ అవుతుంది. దాని ద్వారా ఊకే సనగడం గొనగడం చేస్తూ ఉండేది హాగర్ మీద. అక్కడున్న ఆ పరిస్థితిని చూడలేక హాగరు ఎంతో బాధపడి ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతుంది. మొదటిసారి హాగరు తన ఇంట్లోంచి అబ్రహాం దగ్గర నుంచి బయటకు వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిపోయి తన ఎడారిలో ఒక్కతే తిరుగుతుండగా దేవుడు తనని చూసి, నువ్వు భయపడకు, నీ సంతానాన్ని నేను విస్తరింపజేస్తా, వారు కూడా ఒక గొప్ప జనాంగంగా అవుతారని చెప్పేసి దేవుడు దేవదూత ద్వారా మాట్లాడి తనకి పుట్టబోయే కుమారునికి ఇస్మాయేలు అని పేరు పెట్టమని దేవుడు చెప్తాడు. ఆ తర్వాత తిరిగి మరలా అబ్రహాము దగ్గరికి వెళ్ళమని చెప్పినప్పుడు ఎడారిలో హాగరుతో దేవుడు మాట్లాడిన విధానాన్ని బట్టి హాగరు దేవుణ్ణి ఎల్రోయి అని పిలుస్తుంది, నన్ను చూచిన దేవుడు అని అర్థం. ఆ తర్వాత దేవుడు అబ్రహాం దగ్గరికి వెళ్ళిపోమని చెప్పిన రీతిగా హాగరు తిరిగి మరలా అబ్రహాం దగ్గరికి వెళ్ళిపోతుంది. అయితే కొన్ని రోజుల తర్వాత హాగరు ఇస్మాయిల్ని కంటుంది. అలాగే ఇంకొక విషయం ఏం జరుగుతుందంటే, దేవుడు సారాకి వాగ్దానం ఇచ్చిన రీతిగా వారు వృద్ధులైనప్పటికీ కూడా సారాయి ద్వారా అబ్రహాము సంతానాన్ని పొందుకుంటారు. అతనికి ఇస్సాకు అని పేరు పెడతారు. అయితే ఒకానొక రోజున ఇస్సాకు పుట్టినరోజు హాగరు కుమారుడైన ఇస్మాయేలు అతన్ని చూసి నవ్వుతూ కొన్ని కామెంట్స్ చేస్తా ఉంటాడు. సారాయికి ఎంతో కోపం వచ్చి, పని మనిషి యొక్క కుమారుడు నా కుమారుని కామెంట్స్ చేస్తా ఉన్నాడు, నా కుమారుని వెక్కిరిస్తున్నాడు అని చెప్పేసి అబ్రహాం దగ్గరికి వెళ్ళి వారిద్దరిని కూడా ఇంట్లోంచి పంపించేసాయని చెప్పేసి అబ్రహాంకి చెప్పినప్పుడు అబ్రహాం ఎంతో బాధపడతాడు. తర్వాత దేవుడిని అడిగినప్పుడు సారా చెప్పినట్టు చేయమని చెప్పేసి దేవుడు కూడా అబ్రహాంకి చెప్పినప్పుడు అబ్రహాము వారికి కొంత ఆహారం కొంత నీరు ఇచ్చి అబ్రహాము తన చేతులతోనే హాగరుని తన కుమారుని బయటికి పంపించేస్తారు.
అయితే ఈ హాగరు తర్వాత ఇస్మాయేలు ఇద్దరు కూడా బయటికి వెళ్ళిన తర్వాత వారిద్దరు కూడా ఎడారిలో వెళ్తూ ఉండగా వారికి ఉన్న ఆ కొంత ఆహారము కొన్ని నీళ్లు కూడా అయిపోతాయి. ఆహారము నీరు లేకపోవడంతో హాగరు ఇస్మాయేలు ఇద్దరు కూడా ఎంతో వేదనతో ఉంటారు. ఒక పొద దగ్గర కింద కూర్చోబెట్టి తను ముందుకు వెళ్ళి ఎంతో బాధపడుతుంది. ఇస్మాయేలు ఆకలితో కేకలు వేస్తుండగా ఇస్మాయేలు ఏడుపుని విని దేవుడు తన దూతను పంపించి హాగరుతో మాట్లాడిస్తాడు. దేవుని దూత హాగరుతో మాట్లాడుతూ ఒక బావి దగ్గరికి తీసుకొని వెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ వారికి సమృద్ధి అప్పుడు వారికి దేవుడు జీవాన్ని ప్రసాదించి దేవుడిచ్చిన వాగ్దానాన్ని మర్చిపోలేదు, నీ సంతానాన్ని ఇస్మాయేలు ద్వారా గొప్పగా విస్తరింపజేస్తా అని చెప్పేసి దేవుడు హాగర్కి వాగ్దానం ఇచ్చి ముందుకు నడిపిస్తాడు.
నీళ్లు దొరుకుతాయి.
విశ్వాసులుగా ఉన్న ప్రతి ఒక్క స్త్రీ కూడా హాగర్ని చూసి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవాలి. ఎందుకంటే తనకున్న పరిస్థితిలో తను ఎప్పుడైతే ఒంటరిగా ఉన్నదని భావించిందో ఆ సమయంలో దేవుడు తనకి ప్రత్యక్షమై దేవుడు మార్గాన్ని చూపించారు. తను కుమారుడు ఏడ్చినప్పుడు కానీ, తను ఒంటరిగా ఉన్నదని ఫీల్ అయినప్పుడు కానీ దేవుడు ఖచ్చితంగా తనతో మాట్లాడి తనను బలపరిచారు.
అందుకే వాక్యంలో ఈ విధంగా రాయబడి ఉంది.
విరిగి నలిగిన హృదయం గల వారికి దేవుడు ఆసన్నుడు అని వాక్యంలో రాయబడింది. ఎవరైతే విరిగి నలిగి ఉంటారో, అవమానాల్లో, నిందల్లో, బాధల్లో ఉంటారో యేసయ్య వారిని చూస్తూ ఉండే దేవుడు కాదండి. ఖచ్చితంగా ఆయన మన దగ్గరికి వచ్చి మనతో మాట్లాడి మనల్ని బలపరిచి మన అవసరతను తీర్చి మనకి నెమ్మది సమాధానాన్ని ఇచ్చే దేవుడు. హాగర్ని ఏ రీతిగా అయితే దేవుడు ఆదరించాడో ఖచ్చితంగా ఈ రోజుల్లో కూడా, ఈ సమయాల్లో కూడా అనేక మంది సేవకుల ద్వారా, చాలా మంది అయితే నిజమైన దేవదూతల ద్వారా దర్శించబడి వారు ఆదరణ పొందుకుంటున్నారు. మనం కూడా అట్టి రీతిగా పొందుకోవాలని, మీరు విశ్వాసంలో బలంగా ఉంటూ దేవుని వైపు చూడాలని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.